వైఎస్ షర్మిల ఏకంగా తన అన్న జగన్ ను ఏం పీక్కుంటారో సవాల్ చేసేసింది కాంగ్రెస్ చీఫ్ గా ప్రమాణ స్వీకారం చేసి ఏపీ సర్కార్ పై దుమ్మెత్తిపోయేగానే షర్మిలపై వైసీపీ సోషల్ మీడియా చేసింది భర్త ఇంటి పేరు పేరు నీ శాస్త్రి నీకు వైఎస్ కు సంబంధం లేదని అటాక్ చేసింది వైసీపీ అంతేకాదు గనుల కోసం భర్తతో కలిసి జగన్ దగ్గరకు వచ్చింది షర్మిల అక్రమాలకు వైఎస్ జగన్ సహకరించను చెప్పడంతోనే విభేదించిందని వైసీపీలోని ఓ వర్గం ప్రచారం మొదలుపెట్టింది నువ్వు షర్మిలా శాస్త్రి వి వైఎస్ షర్మిలారెడ్డివి కాదని కౌంటర్ ఇచ్చారు అందుకు పవర్ఫుల్ గా రీకౌంటర్ ఇచ్చింది శర్మిళ నేను వైఎస్ కూతురిని వైఎస్ షర్మిలారెడ్డినే నా కొడుకు వైఎస్ రాజారెడ్డి అని నా తండ్రి పేరు పెట్టారు నేను మహిళనని వైఎస్ కూతురు మరిచిపోయి నాపై దుష్ప్రచారం చేస్తున్నారు మీరు నన్ను తిట్టిపోస్తున్న సాక్షిలో జగన్ కు ఎంత వాటా ఉందో నాకు కూడా అంతే ఉందని నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెలిపారని బాంబు పేల్చింది శర్మిల దీంతో మొదటిసారి ఆస్తుల వ్యవహారంలోనే షర్మిలకు జగన్ కు గొడవలు వచ్చాయని జరుగుతున్న ప్రచారానికి బలం చేకూరునట్టయిందని కామెంట్స్ వినిపిస్తున్నాయి ఇప్పటి వరకు శర్మిల ఎప్పుడూ కూడా ఆస్తుల గురించి మాట్లాడలేదు కానీ మొదటిసారి మీడియా ముఖంగా నాకు కూడా సాక్షి పేపర్ టీవీలో ఆమె చెప్పడంతో అంత అవాక్కయ్యారు అయితే షర్మిల తన తండ్రి ఉన్నప్పుడు సంపాదించిన ఆస్తుల్లో సగం వాటా ఆడిగిందనేది బయట వినిపించే టాక్ వాటిలో కీలకమైనవి సాక్షి పేపర్ సాక్షి టీవీ ఆ తర్వాత భారతీ సిమెంట్స్ వీటికి తోడు బెంగళూరులో ఉన్న ఇల్లు ఇక లోటస్ పాండ్ స్థలం వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కొన్నదే ఆ విశాల భవనంలోనూ తనకు వాటా వస్తుందని షర్మిల వాదించారట ఇవి కాకుండా బెంగళూరులో వందల కోట్ల విలువ చేసే కమర్షియల్ కాంప్లెక్స్ లో కూడా వాటా అడిగిందట షర్మిల కానీ అవేమీ కూడా నీకు చెందమని మొహం మీదే చెప్పేశారట జగన్ నేను సంపాదించిన ఆస్తులవి వైఎస్ నాకు కొనిపెట్టలేదన్నారట అంతేకాదు ఆ ఆస్తుల విషయంలోనే నేను జైలుకి వెళ్ళాను వాటిపైనే కేసులు ఎదుర్కొంటున్నానని చెప్పారట జగన్ వాస్తవానికి సాక్షి పేపర్ కానీ టీవీ కానీ భారతీ సిమెంట్స్ కానీ ఆస్తులేవైనా కూడా వీటికి హెడ్స్ గా జగన్ భారతీ రెడ్డిలే ఉన్నారు ఎక్కడా కూడా షర్మిల కనిపించలేదు కాకపోతే ఆమె హెట్రో నుంచి ఇండియా సిమెంట్స్ వరకు కొన్ని కంపెనీల్లో ఇన్వెస్టర్ గా ఉన్నారనేది బయట టాక్ జగన్ ఆస్తుల విషయంలో కూడా శర్మల పేరు బయటకు రాలేదు కానీ వైఎస్ ఉన్నప్పుడు మాత్రం ఇద్దరు అన్నింటినీ ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకోవాలని చెప్పారట సాక్షి పేపరు టీవీ స్థాపించినప్పుడే ఇద్దరికి వాటా ఉందని చెప్పేశారట మిగతా ఆస్తుల విషయంలో కూడా అంతే అదే షర్మిలకు చెప్పారట వైఎస్ కానీ ఆస్తులేవి లేవు ఇటు ప్రమోటర్ గా కానీ డైరెక్టర్ గా కానీ చైర్మన్ గా కూడా షర్మిల కనిపించలేదు అయితే వైఎస్ ఉన్నప్పుడు సంపాదించిన ఆస్తుల్లో వాటా అడిగినా కూడా షర్మిలకు నో చెప్పారట ఆ విషయంలోనే షర్మిల తన సోదరుడితో విభేదించి బయటకు వచ్చారనేది టాక్ నేడు ఆమె సాక్షిలో తనకు వాటా ఉందని అది కూడా జగన్ తో సమానంగా అని చెప్పడం వెనుక ఉద్దేశం అదేనని తెలుస్తోంది వాస్తవానికి ఇప్పుడు ఉమ్మడి ఆస్తులను అడగడం కూడా దండగే అనేది విశ్లేషకుల మాట సిబిఐ నుంచి ఈడీ వరకు అన్నింటినీ జప్తు చేశారు అధికారులు అన్ని కోర్టులోనే ఉన్నాయి ఈ కేసులు తేలితే తప్ప షర్మిల కోరుకున్న ఆస్తులు ఏమైనా సరే రావనేది ఓ వర్గం మాట ఎందుకంటే సాక్షి పేపరు టీవీ సహా చాలా ఆస్తులు దాదాపు ఎనిమిది వందల కోట్ల మేర అన్నింటినీ అటాచ్ చేశారు అవన్నీ కూడా కోర్టుల పరిధిలోనే ఉన్నాయి కాబట్టి వాటిని షర్మిల కోరుకోవడం వెనుక ఉద్దేశం ఏంటో ఎవరికీ తెలియదు ఏనాటికైనా బయటకు వస్తాయి లేదంటే ఇప్పుడు భారతీయ సిమెంట్స్ లాంటి కంపెనీలు లాభాలు తెచ్చిపెడుతున్నాయి కాబట్టి వాటాలు అడిగి ఉండొచ్చు అనేది ఇంకొంతమంది చెబుతున్న మాట ఏదేమైనా కూడా కోర్టు కేసుల్లోనే చాలా వరకు వాస్తవం విడతల వారీగా దాదాపు తొంభై శాతం ఆస్తులు కోర్టు వివాదాల్లో ఉన్నాయి అవే కాదు జగన్ పెట్టుబడులు పెట్టిన ఆస్తులను కూడా క్విట్ ప్రో కింద వందల కోట్ల ఆస్తులను అటాచ్ చేసింది ప్రసాద్ కు చెందిన సుగణి కార్పొరేట్ బీటా అవెన్యూస్ ఇలా ఎన్నో కంపెనీల ఆస్తులను ఎటాచ్ చేసింది ఈ సింపుల్ గా చెప్పాలంటే వైఎస్ బ్రతికి ఉన్నప్పుడు సంపాదించిన పెద్ద ఆస్తులన్నీ కూడా అటాచ్ సార అధికారులు అయితే ఇక్కడ విషయం కూడా గమనించాలి సాక్షిలో వాటా ఉందని చెబుతున్న షర్మిల జైలుకెళ్ళలేదు కదా జగన్ పేరు మీద ఉన్నాయి కాబట్టి ఆయన జైలుకెళ్ళారు కష్టాలు ఆయనకు ఆస్తులు షర్మిలక అని వైసీపీ సోషల్ మీడియాలో కమెంట్స్ వినిపిస్తున్నాయి జగతి పబ్లికేషన్స్ కు చెందిన మూడు వందల అరవై ఆరు కోట్లు ఈడీ జప్తున్నాయి వ్యాన్పిక్ భూములు పోర్టు భూములు ఇలా ఎన్నో ఆస్తులను ఈడీ అటాచ్ చేసేసింది మరి షర్మిల వేటిలో వాటా అడుగుతుంది ఉమ్మడి ఆస్తులు వేరే ఉన్నాయా తెరవరక జరిగింది ఏంటనేది ఆసక్తికరంగా మారింది ఒకటి మాత్రం వాస్తవం జగన్ కు షర్మిలకు మధ్య కేవలం ఆస్తుల మధ్య వివాదాలు వచ్చాయని స్పష్టం అవుతుందని ఈ వార్తలు మాత్రం బయటకు పొక్కిపోయాయి మరి జగన్ జైలుకి వెళ్తే శర్మిల ఆస్తుల వరకు తీసుకుంటుందా దీనిపై మీరేమంటారు మీ ప్రాయన కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో ఉంది అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి